Welcome to RL13 News. శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహా అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం ముక్కిరల వెంకట శ్రీనివాస్ చక్రవర్తి, ప్రవీణ వారి కుటుంబ సభ్యులు లేఖ, మౌనిక, రమాదేవి వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ ముఖ్య అతిథుల చేతుల మీదుగా జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు 7 వారాల స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి స్వామివారి విదర్శన ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. తాతాచార్యులు వారి నిర్వహణలో స్వామివారి అలంకరణ జరిగింది. లాభాల దుర్గాప్రసాద్ బృందంచే గీతాలాపన జరిపించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెంటకోట రాజు, ఆడారి సూరిబాబు, ఒల్లేటి నూకరాజు, కె జానకి, సరగడం సావిత్రమ్మ, నాగమణి, పద్మ, లక్ష్మమ్మ, చిట్టమ్మ, మంగమ్మ, వరలక్ష్మి, లత, గౌరీ, రామ, కుమారి, పండూరి అరుణ, పండూరి సత్యవతి, కె భవానీ, ఎం ఈశ్వరమ్మ, చిన్నమ్మలు మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం లాగే గొప్ప అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం గాజువాక నియోజకవర్గంలో చాలా విశిష్టంగా ప్రతిష్టగా జరుగుతున్న ఈ ఆలయం దేవాలయంలో ఈ ఆలయానికి సంబంధించి ఈరోజు విరాళదాతలు సోదరులు ఈ ఆలయ అభివృద్ధిలో కూడా మాకు అన్ని రకాలుగా ముందు సహకరిస్తున్నటువంటి పెందుర్తి సమీపంలో ఉన్నటువంటి సుజాత నగర్ వాసులు శ్రీనివాస్ చక్రవర్తి గారు, ప్రవీణ్ వారి కుటుంబ సభ్యులు సహకారంతో వారి ఆర్థిక సాయంతో ఈరోజు ఏర్పాటు చేశారు అన్నప్రసాదానికి. వారికి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి, వైకుంఠ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఆశీస్సు వారు కుటుంబ సభ్యులు ఉండాలి, వాళ్ళ ఆయుర్వేద ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆలయ కమిటీ ధర్మకర్త మంత్రి మంజుల గారి నేతృత్వంలో సేవకులు అందరూ కూడా విశేషంగా వారందరూ ఎంతో కృషి చేసి అన్నప్రసాదం చేయడం కార్యక్రమం అంత ఈజీ కాదు. ఈ కార్యక్రమంలో మాకు అన్ని రకాలుగా నడిపిస్తుంటే కందికోట రాజు గారు, మా సోదరి మన రామలక్ష్మి గారు, అలాగే మరొకరు ఈ జానకి గారు, ఇక్కడ విచ్చేసిన మాకు అన్ని రకాలుగా ప్రతి ఏటా కూడా ప్రతి శనివారం కూడా వచ్చిందంటే చాలా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ వైకుంఠం చూపిస్తున్నట్టు ఇక్కడ మంచి భక్తి పాటలు, భక్తి సంగీతం పాడిన మన దుర్గాప్రసాద్ గారు, భవానీ గారు వారి బృందానికి ఇక్కడ విచ్చేసిన అలాగే ఒల్లెటి నూకరాజు గారు నేను సేవకులందరూ కూడా పేరు పేరున వారందరికీ అభినందన తెలియజేస్తూ.
ఈ వాంబే కాలనీ కొండపైన వెలిసినటువంటి భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి శనివారం అంగరంగ వైభవంగా ఎంతో చక్కటి కార్యక్రమాలు, అన్న సమారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఆపండి.
ఈ గుడి ధర్మకర్త అయినటువంటి మంజుల గారు మరియు చైర్మన్ అయినటువంటి శ్రీ దొడ్డి రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఏరియాలో ఇటువంటి అత్యద్భుతమైన గుడిని నిర్మించి ప్రజలందరికీ మోక్షాన్ని కలిగించే భాగ్యం కలుగజేశారు. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నారాయణ, గాజువాక నియోజకవర్గంలో వాంబే కాలనీ కొండపై వేయించిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా ప్రతి శనివారం స్వామి గుడి స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి శనివారం అంగరంగ వైభవంగా స్వామివారి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అలాగే స్వామివారి శ్రవణ నక్షత్రం ప్రతి నెలకు ఒకసారి వచ్చే శ్రవణ నక్షత్రం రోజు పంచామృత అభిషేకం కూడా జరుగుతుంది. అలాగే మన ఇక్కడ భైరవ స్వామిని కూడా పెట్టడం జరిగింది. భైరవ స్వామికి కూడా పంచామృత అభిషేకం, అలాగే హోమం, మహాహోమం కూడా జరుగుతుంది. అలాగే మన ఉగాది రోజు కూడా స్వామివారికి ఉత్సవ విగ్రహాలకి, ఉత్సవమూర్తులకి పంచదారతో అభిషేకం, ఎవరింటి దగ్గర నుంచి వారు పంచదార తెస్తే వాళ్ళ స్వహస్తాలతో స్వామివారికి పంచదార అభిషేకం కూడా జరుగుతుంది. మన గుడిలో స్వామివారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారు 7 శనివారాల రథం ఎవరైతే స్టార్ట్ చేశారో 3 శనివారాలకే, కొంతమంది 4 శనివారాలు, కొంతమందికి ఫస్ట్ శనివారం స్టార్ట్ చేసిన వెంటనే కూడా స్వామివారి అద్భుతం, వాళ్ళు ఏమైతే కోరుకున్నారో ఆ కోరిక తీరిన వెంటనే వాళ్ళ అన్నప్రసాద కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మన స్వామివారి తిరుపతిలో ఇది రెండో స్థానం, రెండో తిరుపతిగా మారుతుందని కోరుకుంటూ స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.